Welcome to Remix King channel. చెరుకులో కూడా రకాలున్నాయి. వీటిలో తెల్ల చెరుకు, నల్ల చెరుకు, ఎర్ర చెరుకు అనేవి ప్రధానమైనవి. అయితే అన్ని రకాల చెరుకు గుణాలు దాదాపు ఒక్కటే. చెరుకు రసం తాగినప్పుడు మొదట్లో కొద్దిగా వేడి చేసినట్టు అవుతుంది, కానీ తరువాత చలవ చేస్తుంది. చెరుకు రసం తాగితే కొవ్వు చేరుతుంది. రక్తాన్ని శుభ్రం చేయడమే కాదు, పురుషుల్లో వీర్యపుష్టిని కలిగిస్తుంది, పొట్టను శుభ్రం చేస్తుంది. కొంతమంది చెరుకును కాల్చి దాని రసాన్ని పిండి తాగుతుంటారు. ఇలా చేయకూడదు. ఇది వాతం చేస్తుంది, కంటి సమస్యలను కలిగిస్తుంది. చెరుకును తినేటప్పుడు, చెరుకు రసాన్ని తీసేటప్పుడు చెరుకు కొనల మొదళ్లను, కనుపులను తీసివేసి మిగతా భాగాన్ని మాత్రమే తినాలి. భోజనం చేసిన వెంటనే చెరుకు రసం తాగకూడదు. తాగితే ఆహారం సరిగా జీర్ణం కాదు. యంత్రాల ద్వారా తీసిన చెరుకు రసాన్ని కొందరు తాగుతుంటారు. ఇందులో అనేక మలినాలుంటాయి. అందువల్ల దాన్ని తీసుకోరాదు. పిల్లల పళ్ళు పుచ్చుపట్టి నలుపెక్కి ఉంటే చెరుకుని తిన్నప్పుడు పుచ్చిపోయిన పళ్ళు తెల్లగా వస్తాయి. చెరుకు రసాన్ని మధుమేహం, అజీర్ణం, ముక్కు సమస్యలు, శ్వాసకోశ వ్యాధులు, జ్వరం, శరీరం వాపు ఉన్నవారు తాగకూడదు. అయితే చెరుకు రసాన్ని ఎక్కువగా తాగి ఇబ్బంది పడుతూ ఉంటే దానికి విరుగుడుగా సోపు గింజల రసం, అల్లపు రసం పనిచేస్తాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.